నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి. చిన్న అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ దేవుడు వరం ఇచ్చినా పూజారి కనికరించారని చెప్పేసి చందాగా ఉందని ధన్వాడ పోస్టల్ అధికారులు తీరు. అంటే ప్రభుత్వం వృద్ధులు దివ్యాంగులకు సంబంధించి పింఛన్ల కోసం నాలుగు రోజుల కిందటనే డబ్బులు అయితే అందించారనమాట. అయితే పోస్టల్ అధికారులు నిర్లక్ష్యం నిత్యం కొద్ది మందికే అందిస్తుండడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇక గురువారం ధన్వాడలో వందల సంఖ్యలో లబ్ధిదారులు రావడంతో పింఛన్ తీసుకునేందుకు వృద్ధులు అదే దివ్యాంగులు గంటల తరబడి వేచి ఉండాల్సి అయితే వచ్చింది. అలాగే బాలనగర్ మండలంలో గుండెలోని వృద్ధులు పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక బీఆర్ఎస్ హయాంలోని ప్రతి నెల ఐదో తేదీన డబ్బులు అందేవి. ప్రస్తుతం ఇరవై రోజులు దాటినా పింఛన్ చేతికి అందడం లేదని పలువురు అయితే ఆందోళన చెందుతున్నారనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో మనకైతే పెన్షన్లు అయితే మొన్న నుంచే రిలీజ్ చేయడం జరిగిందనమాట. కొన్ని జిల్లాలు ఆల్రెడీ పడుతున్నాయి. అంటే ఒక జిల్లాకు సంబంధించి ఒక రకంగా సపరేటు ఇస్తున్నారనమాట. మొత్తానికైతే ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పంతొమ్మిది జిల్లాలు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో నిన్న మొన్న కొన్ని జిల్లాల పడ్డాయి, ఈ రోజు కూడా కొన్ని జిల్లాలకు అయితే డబ్బులు అయితే పడతాయండి. సో నిజంగా ప్రభుత్వం అయితే మొత్తానికైతే ఈసారి ఆసరా పెన్షన్లు పెంచినాయి, లేదంటే కొత్త పెన్షన్లు ఇస్తామనుకున్నారు కానీ అలా ఇవ్వలేదు. పాతగా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ప్రతి నెల తెచ్చుకుంటున్నా అదే రకంగా తెచ్చుకోండి. కానీ ఆ లబ్ధిదారులందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మరి ఈ పెన్షన్లు ఏ జిల్లాకు సంబంధించి మీరు ఏ అంటే ఏ మండలం కావచ్చు, ఏ గ్రామం సంబంధించి పెన్షన్ ఎంత తీసుకున్న కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా పెన్షన్ అనేది ఏ టైంకి పోతే మనకు చేతికి అందుతుంది, అసలు వాస్తవానికి పెన్షన్ అనేది డబ్బులు ఇస్తున్నారా లేదా, కొంతమంది ఈ రకంగా పోస్ట్ మ్యాన్లు అయితే చేస్తున్నారు కాబట్టి వారు ఏ టైంకి వస్తున్నారు, ఫోన్ చేసా లేకపోతే ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది అనేది ఒకసారి తెలుసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎండలు కొడుతున్నాయి విపరీతంగా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు పెన్షన్లు అయితే రిలీజ్ చేయడమే జరిగిందనమాట. ఎంతమంది తీసుకున్నారు, తీసుకుంటే ఇస్తాను, తీసుకోకపోతే నో అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిత్రులందరూ కూడా తెలియజేయండి పెన్షన్ డబ్బు.